హాయ్ అండి, welcome to JS diaries. ఈ రోజు వీడియోలో Simple గా Tasty గా పొడి పొడిగా ఉండే గోధుమ రవ్వ ఉప్మాను చేసి చూపిస్తాను. ఇలా upma చేసుకుంటే చాలా Tasty గా ఉంటుంది. వీడియోలోకి వెళ్లే ముందు నా దగ్గర రిక్వెస్ట్ అండి, ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకుని కడాయి వేడయ్యాక ఒక కప్పు గోధుమ రవ్వను వేసి నాలుగు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఈ గోధుమ రవ్వను బొంబాయి రవ్వ, సూజీ అని కూడా అంటారు. వేయించుకొని ఒక ప్లేట్ లోనికి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ మీద కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, కచ్చపచ్చగా కొట్టుకున్న చిన్న ముక్క అల్లం, రెండు ఎండుమిరపకాయ ముక్కలు, ఒక ఆనియన్ ముక్కలు వేసి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని రెండు రెబ్బల కరివేపాకు, పది పన్నెండు జీడిపప్పులు, నాలుగైదు పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక క్యారెట్ ముక్కలు, చిన్న కప్పు పచ్చి బఠానీలు, రెండు స్పూన్ల పల్లీలు వేసి నేను వేయించి పెట్టుకున్న పల్లీలను ఈ టైంలో యాడ్ చేసుకుంటున్నాను. పచ్చి పల్లీలు అయితే ఆవాలు జీలకర్ర వేసేటప్పుడు వేసి వేయించుకోవాలి. ఇలా రెండు స్పూన్ల పల్లీలు యాడ్ చేసుకోవడం వల్ల ఉప్మాతో అక్కడక్కడా తగిలి క్రిస్పీగా చాలా Tasty గా ఉంటాయి. వీటన్నింటినీ రెండు నిమిషాల పాటు వేయించుకొని Tasty కి సరిపడా ఉప్పు వేసి ఇంకో నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఒక టమాటోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి నేను ఆల్రెడీ ఒక కప్పు గోధుమ రవ్వకు రెండు కప్పుల వాటర్ ని వేడి చేసి పెట్టుకున్నాను. ఆ వాటర్ ని ఈ టైంలో యాడ్ చేసుకుని తాలింపుతో పాటు ఈ వాటర్ ఒక రెండు నిమిషాల పాటు మరిగించుకొని వాటర్ బాగా మరిగాక ఒక చేత్తో గోధుమ రవ్వను వేసుకుంటూ ఇంకో చేత్తో మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ స్పీడ్ గా మిక్స్ చేసుకోవాలి, లేదంటే గోధుమ రవ్వ ఉండ కడుతుంది. ఈ టైంలో మూత పెట్టుకుని మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్ లో మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకోవడం వల్ల రవ్వ బాగా ఉడికి upma చాలా సాఫ్ట్ గా Tasty గా ఉంటుంది. మూడు నిమిషాల తర్వాత మూత తీసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మూత పెట్టుకుని ఐదు నిమిషాల పాటు వదిలేయాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుంటే ఇలా పొడి పొడిగా చాలా Tasty గా ఉంటుంది ఈ upma. ఉప్మాని ఇలా డ్రైగా చేసుకొని టమాటో పచ్చిమిరపకాయ చట్నీతో సర్వ్ చేసుకుంటే రుచి అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching friends.